వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
అందరు కూడా పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గట్టి పుట్టుగై అడుగులు వేశాడు.
మన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఇప్పుడు మన వేదికపైకి మిత్రులారా అందరూ కూడా చేతులు
రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిసే
మన నేల తల్లికి జీవం ఇస్తాడు.
ఆఫ్ చేయండి మైకు, పాట ఆఫ్ చేయండి.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు.
పరేడ్ సావధాన్, వందే మాతరం షురు కరో.
ఇప్పుడు ఇప్పుడు
వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని ఉల్లకి సుమిత ద్రుమదల శోభిని సువాసిని సుమధుర భాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు సామాజిక న్యాయ యోధుడు భారత ప్రజా
सलामी आम दो जैसे थे। ध्वज गीत शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। शान युक्ति सर पाने वाला, प्रेम सुधा बरसाने वाला।
वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा। शान न इसकी जाने पाए, शाने जान भले ही जाए, विश्व विजयी करके दिखलाए, तब में प्रण पूर्ण मरा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा।
राष्ट्रगान शुरू करेंगे। जनक
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
विश्राम।
గౌరవనీయులు పెద్దలు, సామజిక న్యాయ యోధుడు, భారత ప్రజాస్వామ్య శక్తి చిహ్నమైన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి.